ఇగోండి మా బుల్లోడు ఫ్రెండ్స్, వీడొకడు నల్లోడు. ఇగోండి ఇవి నల్లోడు, ఎర్రోడు. ఇవన్నీ కూడా పెద్దవి అవుతాయి కానీ మనకి ఎగ్స్ అనేవి లోటు లేకుండా ఉంటాయి. 1 2 3 4 5 6 7. బ్లాక్ అయితే 4 అయితే అయినాయండి. ఇవన్నీ కూడా 4. దాంట్లో ఒకటి చూపించాను కదండి ముందు వీడియోలో, మీరు చూసి ఉంటే మీకు అర్థమయ్యేది. ఇదిగోండి పొడి చేస్తుంది తల్లి. ఇవి ముందు మరి మా చుట్టూరు మెస్ అయితే ఉందండి, ఆ మెస్ బయటకైతే అయితే వెళ్ళిపోతున్నాయి. ఇవి ఎదిగితే కానీ ఇంకో 3 మంత్స్ దాకా ఎగ్ పెట్టవండి ఇవి. Okay, bye friends.